MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
మామూలుగా బయట ఇండస్ట్రీలో వింటున్నది ఏంటంటే సార్, వంశీ గారికి విపరీతమైన కోపము, చిరాకు చాలా ఎక్కువగా ఉంటుంది అన్నది మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఒకప్పుడు ఉండేదేమో.
ఓకే, మీరు చాలా క్రిస్ప్గా చెప్పకండి ఆన్సర్స్.
క్రిస్ప్గా అంటే మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఇంటర్వ్యూ కాకుండా మీరు నన్ను ఎందుకు ఎన్నిసార్లు కలిసి ఉంటారు?
మిమ్మల్ని ఒక 6 టైమ్స్ కలిసి ఉంటాను.
ఎక్కువ సేపు కూడా ఉన్నారు నాతో కదా.
యా యా,
రకరకాల సందర్భాలు మన మధ్యలో నడిచినాయి.
ఎప్పుడు మన కోపమైనా జరగలేదు.
ఎవరో వచ్చి మాట్లాడాలో వెళ్ళడాలో అలాంటివి కూడా జరిగినాయి మన మధ్యలో.
అవును
అది నైట్ కూడా చాలా లేటుగా కూడా మనం స్పెండ్ చేయడం జరిగింది.
అవునా?
నేను ఎక్కడన్నా ఎప్పుడన్నా కోప్పడ్డ సందర్భం ఎవరి మీదన్నా మీకు కనిపించిందా?
లేదు, అంటే కోపం అన్నది మన పర్సనల్గా కలిసినప్పుడు వేరు ఉంటుంది, ప్రొఫెషనల్ అప్పుడు కోపం వేరు ఉంటుంది.
అక్కడ పనిలో ఉన్నప్పుడు చాలామందికి వస్తుంటుంది. నాకు కూడా ఒకప్పుడు వచ్చేది. ఇప్పుడు పనిలో ఉండగా కూడా రావట్లేదు.
రావట్లేదు. అంటే ఏంటి ఇప్పుడు క్రియేటివిటీ చచ్చిపోయిందా వంశీ గారిలో?
చచ్చిపోవడం కాదండి, గ్రాడ్యువల్గా ఎక్స్పీరియన్స్ అంటూ వస్తుంది కదా కాలం గడిచే కొద్దిని.
Okay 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 okay.
అది క్రియేటివిటీ చచ్చిపోవడం అంటే కోపం వస్తే క్రియేటివిటీ ఉన్నట్ట, అదే నాకు తెలిసి
అంటే అప్పుడు కోపంలో ఉన్నప్పుడు సక్సెస్లో ఉన్నారు కదా వంశీ గారు.
అదేం కాదండి, అలా ఏం కాదు.
ఓకే
కానీ నేను అవును వాళ్ళ దృష్టి పడ్డ టైంకి నాకే కోపం లేదు. మరి ఆ ఫిల్మ్ బాగానే పే చేసింది కదా.
ఓకే ఓకే. అంటే మీరు చెప్పండి, అంటే ఒక కోపము ఒక క్రియేటర్ ఇది క్రియేటివిటీ చంపేస్తుందా లేదా? లేదంటే మీకు
అదేమి దానికి దీనికి సంబంధం లేదండి. ఆ ఇన్వాల్వ్ అయ్యి పనిచేసేటప్పుడు ఆ కోపం రావచ్చు, ఏమన్నా ఇది కావచ్చు అండి, అంతే నేను ఫీల్ అయ్యేది తప్ప ఇంకేం కాదు.
అంటే మీ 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 తరహా మనుషులు లైక్ ఆర్జీవి గారు, మీరు కొంతమంది ఉన్నారు, అంటే పేర్లు ఎందుకులేండి, కానీ కొంతమంది అలా ఒక స్టైల్లో ఉంటారు. అంటే కొంచెం అంటే చూసే వాళ్ళకి ఇండస్ట్రీలో కొంచెం తిక్క మనుషులు అంటారు, లేదంటే కొంచెం అవేగా ఒంటరిగా ఉంటారు వీళ్ళు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు అంటే ఏంటి ఈ ప్యాటర్న్, మనుషుల యొక్క వ్యక్తిత్వం ఏంటి వాళ్ళ?
జనం మీరు అన్నట్టు నన్ను అనుకోవడం చాలా నిజమండి. మీరు చాలా తక్కువ మాట్లాడుతున్నారు, చాలా ఎక్కువగా మాట్లాడేవారు ఒక పీరియడ్లో నా గురించి. చాలామంది కంటే చాలా ఎక్కువగా మాట్లాడేవారండి. బహుశా ఆ పని చేసేటప్పుడైతే ఏమైతే నేను అలాగా ఇష్టానికి బిహేవ్ చేయడం, తిట్టడం, అంటే బిహేవ్ చేయడం అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద కోప్పడ్డాలు అలాంటివి చేయడం, బహుశా ఇవన్నీ బయట వాళ్ళు ఆ ఇన్సిడెంట్స్ అవి క్రియేట్ చేసేవారేమో
ఓకే ఓకే.
అనుకుంటున్నాను నేను.
వంశీ గారు స్నేహితులని ఎందుకు సంపాదించుకోలేకపోయారు? అంటే మీకు అది ఇష్టం లేదా, లేకపోతే సంపాదించుకోవడంలో ఫెయిల్ అయ్యారా మీరు?
ఏమో అండి, మొదటి నుంచి నేను ఇలాగ ఉన్నాను, ఎప్పటికీ ఇలాగ ఉంటాను. మరి
మీరు ప్రతి దాంట్లో అలాగే చెప్తారు, అంటే రీజన్ ఒక బలమైన రీజన్ ఏదో ఉంటుంది కదా.
ఏమో బలమైన రీజన్ నేనేం ఫీల్ అవ్వట్లేదండి. నాకు ఉండేవాళ్ళు ఉంటారండి. నాకు మా గొట్టిముక్కల పద్మారావు గారు నాకు చాలా ఆప్తుడు.
ఓకే.
అలాగే తర్వాత ఇంకా ఉన్నారండి, అంటే తక్కువ మంది, చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది.
ఓకే. అదే అదే. బట్ మీకు మల్లికార్జునరావు గారు బతుకున్నప్పుడు చాలా ఆప్తుడంట ఆయన, అంటే ఎప్పుడు చాలా ఇష్టపడే వ్యక్తి అంట మీరు, అవునా?
100%.
అదే అంటే అసలు మీరు ఇండస్ట్రీలో మిమ్మల్ని పట్టుకోవడమే చాలా కష్టం అంటగా అసలు. అసలు మళ్ళీ మా వంశీ గారు ఎక్కడున్నారో పట్టుకోవాలంటే చాలా గగనం అంట అసలు. అలాంటిది మల్లికార్జునరావు గారికి ఒక్కడికే తెలుసంట మీరు ఎక్కడున్నది ఏంటి.
అంతేకాకుండా నా బర్త్ డేట్ కూడా అతను ఒక్కడికే తెలుసండి.
అంటే ఏంటి అలా ఉండడంలో మీ ఉద్దేశం ఏంటి అసలు, ఎవరికి దొరకకుండా?
అంటే ఎవరికి నేను ఏమి చెప్పి ఎవరితో పంచుకోవడం అది నాకు చేత కాకపోవడమా, నాకు ఇష్టం లేకపోవడమా, ఏదో ఉంది మొత్తం మీద.
అంటే నేను అనే స్నేహితుల విషయంలో కాదు, అసలు మీరు ఎవరికి దొరకకుండా బతకడంలో మీ ఉద్దేశం ఏంటి? అంటే ప్రొఫెషనల్గా అందుబాటులో ఉండాలి కదా వ్యక్తి అన్నాడు అని.
అది అలాగ ఉండను, నాకు తెలియదు. అలా ఇలా ఉండడం ఇష్టం కూడా.
అంటే సపోజ్ ఇప్పుడు రేపు పొద్దున షూటింగ్ ఉంటుంది, మీరు సడన్గా అబ్స్కాండ్ అలా ఉండదు,
అలాంటివి ఏం జరగవండి. వర్క్ దగ్గర అందరికీ చెప్పేసే నేను వెళ్తాను.
వర్క్ దగ్గర ఇబ్బంది ఉండదు.
నేను ఖాళీగా ఉన్న టైంలో నా స్వేచ్ఛగా నా ఇష్టానికి నేను వెళ్ళిపోతూ ఉంటాను.
ఓకే.
ఇలాగా ఒక ప్రదేశం కాదు, నేను ఎక్కడుంటానో నాకు తెలియదు, ఆ వర్క్ ఉన్నప్పుడు కాదండి. ఆహా, అలాగా కాల్ షీట్ డిస్టర్బ్ అవ్వడం అది నా వల్ల జరగల.
ఓకే.
మామూలుగా ఉన్నప్పుడు నా ఇష్టానికి నేను ఎక్కడెక్కడో తిరగడం, మోస్ట్లీ ఒంటరిగా.
అట్లీస్ట్ మీరు పొరపాటున మీ అడ్రస్ పట్టుకుని ఎవరైనా వచ్చినా కూడా మీరు చాలా చిరాకు పడతారంట.
అదే మరి నాకు ఇష్టం లేకుండా నాకు ఇలా ఒంటరిగా ఉండడం ఇష్టమై వచ్చాను కదా, మరి మళ్ళీ వచ్చి పలకరిస్తే నాకు అలా ఫీల్ అయ్యేవాడిని.
ఎందుకు?
ఇవన్నీ గతమండి, వర్తమానం ఏం కాదు.
అవునా? కాదా? ఓకే.
గతంలో మీరు చెప్పిందంతా నిజమే, కొన్నేళ్ల క్రితం మాట ఇదంతా.
ఓకే. ఫోన్ అయితే మెయింటైన్ చేస్తారుగా మీరు ఫోన్, అది కూడా
ఫోను మెయింటైన్ చేస్తారండి, రోజుకి 2-3 కాల్స్ కూడా రావు.
అందరికీ తెలిసిపోయి ఉంటుంది కాబట్టి.
2-3 కాల్స్ కూడా రావు. నేను ఒక కాల్ కూడా చేస్తాను లేదు తెలియదు సార్. చాలాసేపు నుంచి మీతో ఉన్నాను కదా,
అవునవును.
ఎప్పుడన్నా ఎవరన్నా నాకు కాల్ చేయడం కానీ నేను మాట్లాడడం కానీ ఏమన్నా జరిగిందా?
లేదు లేదు. అంటే ఏంటంటే ఏదో అంటే మీరు కొంచెం ఎన్హాన్స్ చేసి చెప్పండి, కొంచెం పెంచి చెప్పండి, అంటే ఏంటి ఏ రీజన్ మీ ఆ వ్యక్తి
ఏమీ లేదు, ఇది నా తత్వం అంతే, అంతకుమించి ఏం కాదండి.
అంటే బిగినింగ్
ఇలా పిచ్చి పిచ్చిగా ప్రతి చందానికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడాలు అవి చేస్తారు కదా, నేను ఎవరిని చేయను, ఎవరన్నా చేయడం నాకు ఇష్టమే ఉండదు.
అంటే మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి ఇదే వ్యక్తిత్వమా?
మొదటి నుంచి ఇంతేనండి, ఇదే తత్వం.
ఓకే అండి.
ఇక్కడ
మీకు అంటే అక్కడ కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా మీకు మంచి ఫ్రెండ్స్ ఎవరు లేరు?
లేరండి. ఎందుకు మా పసలపూడి అంటే నాకు చాలా ఇష్టం, బట్ ఆ ఊర్లో ఒక్క మనిషి అంటే ఒక్కడు కూడా లేడండి నాకు చిన్నప్పటి నుంచి.
అది మీరు గొప్పగా చెప్పుకుంటారా?
నేను గొప్పగా చెప్పుకోవడం కాదండి, మా ప్రాంతం నాకు ఇష్టమైన ఊరు అంతే.
ఓకే.
గొప్పగా చెప్పుకోవడం ఏం కాదండి, ఎవరికి వాళ్ళే గొప్పగా చెప్పుకోవాలి మరి నాకు తెలిసి వాళ్ళ ప్రాంతం గురించి.
నాకు అదే కాదు, నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు అనడం మీరు గొప్పగా చెప్పుకుంటారా లేదా?
అబ్బాయి అదేం కాదు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నేను అసలు లేదా ప్రస్తావన తీసుకురాను, మీరు అడిగారుగా అంతే, దానికి ఆన్సర్ ఇస్తాను.
అవును. అది ఎప్పుడు అంటే మీరు నామోషిగా ఫీల్ అవ్వరా? నాకెవరు ఒక్క వ్యక్తి కూడా నా వెనక లేరు అన్నది మీరు ఎప్పుడు ఫీల్ అవ్వరా?
ఏమో నామోషి ఎందుకండి,
నామోషి మీన్స్ అదే, అరే నాకు నేను ఒక్క వ్యక్తిని కూడా సంపాదించుకోలేకపోయాను నేను ఇంత జీవితంలో.
అలాంటిది నాకు ఎప్పుడు ఇంతవరకు కలగలేదండి. ఉంటారండి నాకు, ఇందాక పద్మారావు గారి గురించి చెప్పానే, అలాగా నాకు వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు. పద్మారావు గారు,
అదే అదే.
మా వెంకట్రావు గారు ఉన్నారండి, చాలా తక్కువ మంది.
యా. ఈ మధ్య కాలంలో మీ సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగిన సినిమా, ఆడియన్స్లో కానీ మీకు కూడా చాలా హోప్ ఉన్న సినిమా ఫ్యాషన్ డిజైనర్. ఆ సాంగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి, జనాలలో ఒక ఎక్స్పెక్టేషన్స్ని పెంచింది. బట్ అది ఎక్కడ ఫెయిల్ అయింది అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ ఫెయిల్ అయిందంటే ఆ ప్రొడ్యూసర్ గారు ఏ సినిమా అయినా సరే రిలీజ్ కాబోయే ముందు నాకు అద్భుతంగా దాని రిజల్ట్ చెప్పేవాడు, ఈ సినిమా హిట్ అవుద్ది అనేసి. అలాగే చాలా
ఎవరు? మధురా శ్రీధర్ గారు.
సినిమాలు ఆయన చెప్పినట్టే జరిగినాయి. నాకు ఆయన మీద విపరీతమైన నమ్మకం ఏర్పడిందండి.
ఓకే.
ఈ సినిమా ఫ్యాషన్ డిజైనర్ అనే సినిమా అతను అద్భుతం అని అతను ఫీల్ అయితే చాలు అని ఇంక నేను బ్లైండ్గా నేను నమ్మాను. అతను కూడా ప్రతి ఇంచించు అబ్జర్వ్ చేస్తూ సాటిస్ఫైడ్ అయినా,
ఓకే.
ఇది డెఫినెట్గా సినిమా అద్భుతంగా పే చేస్తుంది, ఆడుతుంది అని నాకంటే ఎక్కువ హోప్తో ఉన్నాడు ఆయన.
అవును.
మా ఇద్దరితో పాటు నా దృష్టిలో గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఎంఎస్ రాజు గారు. ఆయన కూడా అపారమైన నమ్మకంతో ఆయన ఉన్నారండి. ఈ ఫిల్మ్ ఇది చూసి వీళ్ళంతా సినిమా చూసిన వాళ్ళు, రీ రికార్డింగ్ వెళ్ళడానికి ముందు చూసిన వాళ్ళు, వీళ్ళు ఆ ఫిల్మ్ మీద ఆయనకి కొండంత నమ్మకం.
అవును. అవును.
దాంతో నేను చాలా అద్భుతంగా వర్కౌట్ అవుద్ది సినిమా అని ఫీల్ అయ్యానండి. అది కాకుండా పోయింది.
అంటే సాంగ్స్, ట్రైలర్స్ ఎవరు చూసినా ఇది ఒక మళ్ళీ ఒక అద్భుతం అన్న ఫీలే వచ్చింది జనాలలోకి.
అవునవును అవునవును అవునవును. ఆ సాంగు, ఆ ట్రైలర్ చూశాక నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. ఇదంతా ఆ ప్రొడ్యూసర్ గారు చేయించారండి ఎవరితోనో, నాకు సంబంధం లేదు, నేను చూశాను, నేను ప్రేక్షకులతో పాటు సినిమా తీయడం వరకు నాకు సంబంధం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ట్రైలర్ నేను చేయాలి, ఆయనే చేయించారు. ఆ పబ్లిసిటీ డిజైన్లు కూడా ఆయనే చేయించారు. నాకు మంచి, నేను హోప్తో ఉన్నాను అనమాట. శ్రీశైలం వెళ్తున్నానండి, నాకు మీరు మంచి వార్త చెప్పాలి అనే పద్ధతిలో నేను బయలుదేరితే తెల్లవారుజామున ఆ షో అయిన తర్వాత ఆయన నుంచి ఫోన్ రావాలి, ఎంతగా రావట్లా.
ఓకే.
అలాగా వెయిట్ చేస్తూ ఫోన్ కోసం చూస్తూ చూస్తూ ఇప్పుడు సాయంకాలం 5ంటికి చాలా బద్ధకంగా మామూలుగా మాట్లాడాడు ఆయన. ఏంటంటే యుఎస్ స్టాక్ తెలిసిందండి, డల్గా నిద్రపోయాను అన్నాడు. అలాగా అది మీ ప్రశ్నకి నేను కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చానా?
యా. యా. అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారంటే ఆ రియాక్షన్ తోటి?
నేను వీళ్ళు నాకంటే కొంచెం అడ్వాన్స్డ్ అనేసి ఫీల్ అయ్యాను ప్రొడ్యూసర్ గారిని. అంటే నాకంటే రీసెంట్గా వచ్చాడు కాబట్టి ఆయన ఇండస్ట్రీకి ఎవరి అంచనాలో కూడా నిజం కాకుండా పోయినాయి.
అండ్ మీ ఈ రిజల్ట్ని బట్టి ఎంఎస్ రాజు గారి రియాక్షన్ ఏంటి?
ఆయన రియాక్షన్ ఇంతవరకు ఆయన నాతో మాట్లాడలేదండి ఎప్పుడూను.
అయ్యో.
ఈ ప్రొడ్యూసర్ గారు కూడా నాతో క్లియర్గా ఎప్పుడు మాట్లాడలే ఇంతవరకును. ఇప్పుడు ఆయన అసలు నాతో ఫోన్ టచ్లోనే ఆయన లేరనుకోండి, అది వేరే సంగతి. బాగా డిసప్పాయింట్ అయ్యాడు ఆయన, తన అంచనాలు తారుమారైనందుకు డిసప్పాయింట్ అయ్యాడు ఆయన.
ఓకే ఓకే. అండ్ ఈ సినిమాలో మీరు ఒక టైంలో దీంట్లో రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా ఇన్వాల్వ్ చేస్తాను క్యారెక్టర్ అని ఒక టైంలో స్టేట్మెంట్ ఇచ్చారు, ఎందుకు పెట్టలేకపోయారు?
అవును, ఆయన చేయనని కబురు చేశారండి.
చెయ్యను.
అంటే చేయనంటే డైరెక్ట్గా నాతో అనలేదు, కానీ ఆయన డేట్లు చూసి ఆయనతో ఆయన చెప్పారనమాట, ఆయనకి ఇంట్రెస్ట్ లేదండి చేయడం. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు నాతో అన్నారు, ఆ లేడీస్ టైలర్ అనేది ఒక అద్భుతమైన సినిమా, దాన్ని పార్ట్ 2 చేయడం, సీక్వెల్ చేయడం నాకు ఇష్టం లేదు అని ఆయన కబురు చేశారండి.
ఒక ఎక్స్టెన్షన్.
ఇష్టం లేదు, నేను దాంట్లో చేయడం ఇష్టం లేదని కబురు చేశారు. అయితే ఆయన అభిప్రాయం,
ఓకే, పర్సనల్ అంతే. అదే.
దాన్ని నేనేం కాదన్నాకే నాకే హక్కులు లేవు.
అవునవును.